ఆగస్టు భలే మంచి రోజులులో ఆగస్టు పదకొండు జాతీయ కుమారుడు మరియు కుమార్తె దినోత్సవం. కుమారులు మరియు కుమార్తెలు చిన్నవారైనా లేదా పెద్దవారైనా, యుక్తవయస్కులు లేదా పసిబిడ్డలు అయినా, తల్లిదండ్రులు మరియు బిడ్డల మధ్య బంధం భూమిపై మరెక్కడా ఉండదు మరియు ఈ వార్షిక వేడుక ప్రపంచంలోకి కొత్త జీవితాన్ని తీసుకువచ్చే అద్భుతాన్ని ఎప్పటికీ మరచిపోదు. జాతీయ కుమారుడు మరియు కుమార్తెల దినోత్సవం సృష్టించబడింది, తద్వారా మీరు మీ పిల్లలు ఎంత ప్రత్యేకమైనవారో వారికి తెలియజేయగలరు మరియు దీనికి విరుద్ధంగా. కుటుంబాలు కలిసి ప్రత్యేక క్షణాలను గడపడానికి ఇది గొప్ప అవకాశం. ఈ రోజు జీవితం చాలా వేగంగా జీవిస్తోంది, కాబట్టి క్షణాలు మనల్ని దాటవేయడం సులభం అవుతుంది. అందుకే National Son and Daughter Day చాలా ప్రత్యేకమైన రోజు. మీ పిల్లలను ప్రేరేపించే వాటి గురించి మీరు తెలుసుకోవచ్చు. వారి ఆశలు మరియు కలల గురించి తెలుసుకోండి. మీరు ఒకరి గురించి ఒకరు తెలుసుకోవచ్చు మరియు ఇతర విభిన్న విషయాలను బోధించవచ్చు. ఇది నాణ్యమైన సమయాన్ని కలిసి గడపడం గురించి. అన్నింటికంటే, మనం మన పిల్లలతో పంచుకునే సమయం నశ్వరమైనది. కనురెప్పపాటులో పిల్లలు పెద్దయ్యారంటూ తల్లిదండ్రులు వ్యాఖ్యానించడం మనం తరచుగా వింటుంటాం. అదనంగా, పిల్లలు పెరగడమే కాదు, వారి అవసరాలు మరియు వారి ఆసక్తులు కూడా మారుతాయి. అందుకే మన పిల్లలతో కొన్ని ప్రత్యేక క్షణాల కోసం సమయాన్ని వెచ్చించడం చాలా ముఖ్యం. మీ పిల్లలతో మీ బంధాన్ని బలోపేతం చేయడం. తల్లిదండ్రులుగా ఉండటం అంత సులభం కాదు మరియు కొన్నిసార్లు మన పిల్లలతో మనకు ఉన్న సంబంధాలపై మనం కష్టపడి పని చేయాలి. తల్లిదండ్రుల, పిల్లల సంబంధాలను బలోపేతం చేయడానికి మీరు చేయగలిగే అనేక విభిన్న విషయాలు ఉన్నాయి. మీ పిల్లలకు ప్రతిరోజూ మీరు వారిని ప్రేమిస్తున్నారని చెప్పడం ఇందులో ఉంది. వారు ఎంత పెద్దవారైనా లేదా వారు తిరిగి చెప్పాలా వద్దా అనేది పట్టింపు లేదు. అన్నింటికంటే, చాలా మంది పిల్లలు ఆ వయస్సుకు చేరుకున్నారు, తద్వారా వారు చాలా ఇబ్బంది పడతారు. మీరు మీ పిల్లలను ప్రేమిస్తున్నారని చెప్పాలి. ఇది కాకుండా, మీరు ప్రతిరోజు మీ పిల్లలతో ఆడుకోవడానికి కొంత సమయం కేటాయించాలి. ఇది కలిసి పాటలు పాడటం నుండి బోర్డ్ గేమ్లు ఆడటం వరకు ఏదైనా కావచ్చు. మీరు ఏమి చేసినా, అది మీరు కలిసి ఆనందించేది అని నిర్ధారించుకోండి. పెద్ద పిల్లలు కంప్యూటర్ గేమ్లు, చదరంగం మరియు కార్డ్లు ఆడటం ఆనందిస్తారు, కాబట్టి వారు మీతో కొంత నాణ్యమైన సమయాన్ని ఆస్వాదించరని అనుకోకండి.
మీ పిల్లలతో మీ బంధాన్ని బలోపేతం చేయడానికి మరొక మార్గం ఏమిటంటే, వారు మీకు సహాయం చేయనివ్వండి.
కొన్నిసార్లు తల్లిదండ్రులు అనుకోకుండా సన్నిహితంగా ఉండే అవకాశాన్ని కోల్పోతారు, ఎందుకంటే వారు తమ పిల్లలను వివిధ పనులు మరియు పనులలో వారికి సహాయం చేయడానికి అనుమతించరు. పిల్లలు తమ తల్లిదండ్రులు చేసే పనిని చేయడానికి ఇష్టపడతారు.
అవును, పనులను మీరే చేయడం చాలా సులభం. అయినప్పటికీ, మీ పిల్లలను చేర్చుకోవడం ద్వారా, ఇది సన్నిహిత బంధాన్ని ఏర్పరచడంలో సహాయపడుతుంది మరియు ఇది మీ బిడ్డ ముఖ్యమైన అనుభూతిని కలిగిస్తుంది. ఉదాహరణకు, మీరు దుకాణానికి వెళ్ళిన తర్వాత కిరాణా సామాగ్రిని అన్లోడ్ చేస్తుంటే, లైట్ బ్యాగ్ని ఎంచుకుని, మీ పిల్లలను మీ కోసం తీసుకువెళతారా అని అడగండి. ఇలాంటి చిన్న చిన్న విషయాలు పట్టింపు లేదని మీరు అనుకోవచ్చు, కానీ మీరు మీ చిన్నారులతో పంచుకునే బంధం విషయానికి వస్తే అవి నిజంగా మార్పును కలిగిస్తాయి. జాతీయ కుమారుడు మరియు కుమార్తె దినోత్సవ చరిత్ర. National Son and Daughter Day యొక్క మూలాలు తెలియనప్పటికీ, తల్లిదండ్రులు తమ పిల్లలతో సమయాన్ని వెచ్చించడం మరియు వారు వారికి ఎంత ప్రత్యేకమైనవారో తెలియజేయడం ద్వారా ప్రపంచవ్యాప్తంగా విస్తృతంగా జరుపుకుంటారు. జాతీయ కుమారుడు మరియు కుమార్తెల దినోత్సవం సందర్భంగా ఇవ్వడానికి ఉత్తమ బహుమతి సమయం యొక్క బహుమతి. చరిత్రలో జాతీయ కుమారుడు మరియు కుమార్తెల దినోత్సవం గురించి కొన్ని రికార్డులు ఉన్నాయని ఎత్తి చూపాలి. ఉదాహరణకు, ఈ రోజు యొక్క ప్రారంభ ఆచారం పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఆగస్టు పదకొండో తేదీకి సంబంధించినది. ఇది కెనడాలోని బ్రిటిష్ కొలంబియా ప్రాంతానికి చెందిన నానైమో డైలీ న్యూస్లోని ఒక కథనంలో ప్రస్తావించబడింది. అయితే, మీరు లోతుగా త్రవ్వినట్లయితే, చరిత్రలో ఇంతకు ముందు కూడా ఈ తేదీకి సూచనలు ఉన్నాయని మీరు కనుగొంటారు. ఉదాహరణకు, సెయింట్ జోసెఫ్ న్యూస్ ప్రెస్ గెజిట్లో ఈ తేదీని పంతొమ్మిది వందల నలభై నాలుగు ఆగస్టు ఇరవయో తేదీన ప్రస్తావించారు. పంతొమ్మిది వందల ముప్పై ఆరులో కె హెన్రీ డ్యూసెన్బెర్రీతో కలిసి జాతీయ కుమారుడు మరియు కుమార్తె దినోత్సవం కోసం ఒక నిర్దిష్ట ఆలోచనను కలిగి ఉన్న వ్యక్తి గురించిన మొట్టమొదటి ప్రస్తావన ఒకటి. ఇది ఎందుకు అని పిల్లవాడు అడగడం విన్న తర్వాత అతను జాతీయ కుమారుడు మరియు కుమార్తె దినోత్సవం గురించి ఆలోచించాడు.
ఇప్పటికే అలాంటి తేదీ లేదు. దీని కారణంగా, అతను మిస్సోరిలో రోజును ప్రారంభించాడు మరియు అది అక్కడ నుండి వ్యాపించడం ప్రారంభించింది. తేదీని పురస్కరించుకుని, తల్లిదండ్రులు తమ ప్రతి బిడ్డకు ప్రాతినిధ్యం వహించే ఒక పువ్వును ఒక జాడీలో ఉంచుతారు. దానిని వారి ఇంటిలోని ఒక ప్రముఖ గదిలో ఉంచుతారు. ఈ తేదీన, తల్లిదండ్రులు వారి పువ్వులను చూస్తూ వారి పిల్లల గురించి ఆలోచిస్తారు, ప్రత్యేకించి వారి పిల్లలు వారితో నివసించకపోతే. జాతీయ కుమారుడు మరియు కుమార్తె దినోత్సవాన్ని ఎలా జరుపుకోవాలి? మీ పిల్లలు ఇప్పటికీ ఇంట్లో నివసిస్తున్నట్లయితే, వారి కంపెనీని నిజంగా ఆస్వాదించడానికి మీ షెడ్యూల్ నుండి కొంత సమయం కేటాయించండి. మీ పిల్లలు దూరమైనట్లయితే, వారు తిరిగి వచ్చేలా చూసుకోండి, తద్వారా మీరు నాణ్యమైన కుటుంబ సమయాన్ని కలిసి గడపవచ్చు.
మీరు మీ పిల్లలతో సరదాగా సమయాన్ని గడపడానికి చాలా మార్గాలు ఉన్నాయి.
మీకు చిన్న పిల్లలు ఉన్నట్లయితే, వారిని సరదాగా విహారయాత్రకు తీసుకెళ్లి, వారు మీకు ఎంత ఇష్టమో వారికి తెలియజేయకూడదు. ఉదాహరణకు, మీరు పార్కుకు లేదా సినిమాకి వెళ్ళవచ్చు. మీరు కుటుంబ భోజనం కోసం బయటకు వెళ్ళవచ్చు. ఎంపికలు అంతులేనివి. మీ పిల్లలను ఉదయాన్నే కౌగిలించుకుని, మీరు వారిని ఎంతగా ప్రేమిస్తున్నారో వారికి చెప్పడం కూడా మంచిది. ఇది మీరు ఇప్పటికే చేసిన పని అని మేము ఖచ్చితంగా అనుకుంటున్నాము. అయితే జాతీయ కుమారుడు మరియు కుమార్తెల దినోత్సవం రోజున దీన్ని చేయడానికి ఒక చేతన ప్రయత్నం చేయండి. మీరు ఇంట్లో కలిసి భోజనం లేదా ట్రీట్ చేయడం కూడా ఆనందించవచ్చు. మీరు మీ స్వంత ఇంట్లో పిజ్జా తయారు చేసినా లేదా వ్యక్తిగత ఐస్ క్రీమ్ సండేలను సృష్టించడం ఆనందించండి. అది నీ ఇష్టం. అంతా కలిసి సరదాగా గడపడం మరియు ఏదైనా రుచిగా గడపడం. మీకు పెద్ద పిల్లలు ఉన్నట్లయితే మరియు వారు ఇకపై ఇంట్లో నివసించకపోతే, జాతీయ కుమారుడు మరియు కుమార్తెల దినోత్సవం సందర్భంగా కలిసి ప్రత్యేకంగా ఏదైనా చేయడానికి ముందుగానే ప్రణాళికలు రూపొందించండి. మీ పిల్లలు దూరంగా నివసిస్తున్నందున లేదా వారికి పని కట్టుబాట్లు ఉన్నందున మీరు ఈ తేదీన కలుసుకోవడం సాధ్యం కాకపోతే, మీరు కుటుంబ వీడియో కాల్ని షెడ్యూల్ చేయాలి, తద్వారా మీరందరూ ఒకరితో ఒకరు కలుసుకోవడం ఆనందించవచ్చు. మీరు కలిసి వీడియో కాల్లో ఉన్నప్పుడు ఆడేందుకు కొన్ని గేమ్లు లేదా క్విజ్లను నిర్వహించవచ్చు.
MyBCS channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. H T T P S slash slash YouTube dot com at MyBCS మూడు మూడు మూడు.